నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ముప్పై తొమ్మిది. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: వ్యక్తిని కాదు వ్యక్తిత్వాన్ని ప్రేమించటంలోనే అందం ఉంది, ఆనందం ఉంది. అరయ వ్యక్తిని కాకుండా వ్యక్తికున్న మంచితనమును సతము ప్రేమించుటందే అందమున్నది మరియు ఆనందముంది. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.